కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు భార్యాభర్తల సమస్యలు కోర్టు సమస్యలు మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి వంద శాతం పురుష వసీకరణం చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును ఫోన్ నంబర్ నైన్ త్రీ ఫోర్ సెవెన్ త్రీ జీరో ఫోర్ సెవెన్ వన్ సెవెన్ ఈ రోజున గుండెలు పగిలి ఒక వార్త వింటారు తస్మాత్ జాగ్రత్త ఎందుకు అంటే ఈ రోజున గృహ స్థితి ఈ విధంగా మీకు మార్పుదల జరగబోతుంది ఎలా ఉండబోతుంది ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము ఈ రోజున మీకు సోదరులతో చిన్నపాటి వివాదాలు కలగొచ్చు నిరుద్యోగుల ప్రయత్న లోపం లేకపోయినా ఫలితం ఉండకపోవచ్చు మీ సహోద్యోగులు మీకు సహాయం చేస్తారు ఈరోజు జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు ఎంతో మెండుగా ఉండబోతున్నాయి ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం వల్ల సమయం వృధా అవుతుంది గుర్తుంచుకోండి ఈ రోజు ఒక స్త్రీ మంచి నిర్ణయాలు తీసుకోకపోతే కుటుంబంలో భావోద్వేగ సమస్యలు ఉంటాయి ప్రయాణాల్లో అనవసరమైన ఖర్చులను నియంత్రించడం అత్యవసరము భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ ఉన్నప్పుడు వారి సంబంధం మరింత దృఢమవుతుంది ఈ రాశి వారికి భవిష్యత్తులో మంచి నిర్ణయాలు ఫలితాలు తీసుకోవడానికి భాగస్వామి సహాయం అందిస్తోంది ఈ రాశి వారు పూజలు చేసుకోవడం నిత్యం భగవంతుని నామస్మరణ చేయడం కష్ట సమయంలో దేవుని కృప సమాధానం దొరుకుతుంది రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఈరోజు మీ మాట మీ కోపం అదుపులో ఉంచండి చెడు నిర్ణయాలతో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు పుణ్య ఫలాలు కోరుకున్న దారిని చూపిస్తాయి సమాజానికి ఉపయోగకరమైన పనులు చేయడం వల్ల మంచి కర్మలు పుష్కలంగా మంచి ప్రయాణం చేయగలుగుతారు ఈ రోజు ధైర్యంగా ఉండడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మనశ్శాంతి కోల్పోవడం వల్ల జీవితంలో ఈ రోజున ఏదో ఒక సమస్య వస్తుంది అనే ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉండిపోతారు నిత్యం భగవంతుని నామస్మరణ చేయడం అంతేకాకుండా కులదేవత నామస్మరణ చేయడం కూడా మీకు ఎంతో ధైర్యం స్థైర్యం ఇస్తోంది ఈ రోజున కోపాన్ని అహంకారాన్ని పక్కన పెట్టండి కుటుంబంలో ఒకరి అహంకారం చూసినప్పుడు ఈ రోజు కోపం రావచ్చు మీ జీవిత భాగస్వామి మీ లక్ష్యాల్లో మద్దతుగా ఉంటారు ఆర్థిక లావాదేవీల్లో తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు నష్టపోయే అవకాశం ఉంది కావున ఈ రోజున అన్నింటినీ వాయిదా వేయడం మంచిది వృత్తి జీవితంలో ముందుకు సాగడానికి కష్టపడాల్సి వస్తుంది ఆదర్శవంతంగా ఈ రోజు ఉండడం చాలా కష్ట సాధ్యమని చెప్పొచ్చు ఆందోళన వల్ల మీ సవాళ్లను సమస్యలను ఎదుర్కొనే ధైర్యం పొందలేకపోతారు అందుకే మీరు కొంచెంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి ఈ రోజు మీ పిల్లలు పనిలో సహాయం చేస్తారు జీవిత భాగస్వామితో ఇష్టదైవ దర్శనం చేసుకోవచ్చు ఈ రోజున పరీక్షలకు గాని నూతన కార్యక్రమ ఆరంభాల కోసం కానీ ఎవరినైనా ప్రియమైన వ్యక్తులను కలుసుకోవడం కానీ మీరు అలక్ష్య పెట్టవద్దు ముందుకు సాగిపోండి మీ పని బాధ్యత మీరే తీసుకోండి పక్క వారి మీద బాధ్యత మోపే ప్రయత్నం చేయొద్దు నిత్యం శివారాధన చేసుకోండి అంతా మంచి జరుగుతుంది